Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ కానిస్టేబుల్ జాబ్ ఎలా సాధించాలి, డెబ్బై ఎనభై మార్కులతో జాబ్ సాధించవచ్చా, జాబ్ సాధించవచ్చు, అది ఏ విధంగానో నేను ఈ వీడియోలో చూ చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దాని ద్వారా మన మీకు వీడియోస్ తొందరగా అందుతాయి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, Telangana constable exam two hundred marks ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో క్వాలిఫై కావాలంటే ఓబీసీ వాళ్ళకి సెవెంటీ మార్క్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎయిటీ మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఇవి క్వాలిఫైయింగ్ మార్క్స్ దేనికంటే మన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్కి. దీని తర్వాత పీఈటీ పిఎస్టీ అయితే ఉంటుంది. ఈవెంట్స్లో స్కోర్ని బట్టి మన డ్యాబ్ జాబ్ డిసైడ్ అవుతుంది. ఇది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలను. పోయినసారి నోటిఫికేషన్లో ఈవెంట్ ఈవెంట్స్ ద్వారానే జాబ్స్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు తెలంగాణలో కానిస్టేబుల్ జాబ్ సాధించాలంటే మీరు ఫస్ట్ అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. దానికోసం మీకు రెండు వందల మార్కులకి సెవెంటీ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అయినట్టు. మీరు దానికోసం మెయిన్గా అర్థమెటిక్, రీజనింగ్ మరియు ఇంగ్లీష్ సబ్జెక్ట్స్, ఇవి త్రీ సబ్జెక్ట్స్ని చాలా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఈ త్రీ ఈ త్రీ సబ్జెక్ట్సే మీ స్కోరింగ్ సబ్జెక్ట్స్. దీంట్లో మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా స్కోర్ చేయగలరు. ఇక మనం ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత డెబ్బై ఎనభై మార్కులతో మెయిన్స్ మెయిన్స్ ఎగ్జామ్లో జాబ్ సాధించడం ఎలాగో తెలుసుకుందాం. ఇక్కడ మనం జాబ్ సాధించాలంటే మనకు ఖచ్చితంగా ఎయిటీ ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అంటే రన్నింగ్ మనం చాలా బాగా ప్రాక్టీస్ చేయాలి. పోయినసారి చూసుకున్నట్టయితే మనకు వేరే దేనిలో మార్క్స్ అయితే లేవు, ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచరే. షార్ట్ పుట్ మరియు long jump only qualifying nature, only running మాత్రమే మార్క్స్ యాడ్ యాడ్ చేయడం జరిగింది. మనకు జాబ్ రావాలంటే మనం ఖచ్చితంగా ఫైవ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ లోపు మా ఫైవ్ ట్వంటీ ఫైవ్ సిక్స్టీన్ అలా మన టైమింగ్ రావాలి. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అలా వస్తేనే మనకు జాబ్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు రన్నింగ్లో ఎయిటీ ఫైవ్ మార్క్స్ వస్తే ఏదో ఒక విధంగా ఏదో ఒక జాబ్ అయితే రావడం జరుగుతుంది. టీఎస్ఎస్పీ are AR constable రెండు దేని ఈ రెండింటిలో ఏదో ఒకటి అయితే రావడం జరుగుతుంది. ఎలా అంటే మనకు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. మెయిన్స్ ఎగ్జామ్లో జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఓబీసీ వారు అయితే సెవెంటీ ఎబో మార్క్స్ వచ్చి ఎయిటీ ఫైవ్ మార్క్స్ వస్తే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ టూ హండ్రెడ్ మార్క్స్కి ఇవి థర్టీ ఫైవ్, సెవెంటీ అంటే ఇవి థర్టీ ఫైవ్ మార్క్స్ ప్లస్ మళ్ళీ ఇవి eighty five marks, eighty five plus thirty five, ఈ వన్ ట్వంటీ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ వన్ ట్వంటీకి ఈ వన్ ట్వంటీకి మీకు టీఎస్ఎస్పీ అయితే రావడం జరుగుతుంది. మీరు జస్ట్ క్వాలిఫైయింగ్ అంటే మీరు ఇంకొంచెం బాగా చదివితే మీకు ఏఆర్ కానిస్టేబుల్ అయితే రావడం జరుగుతుంది. మీ ఓన్ డిస్టిక్లో మీరు జాబ్ అయితే చేసుకోవచ్చు.
మీ అందరికీ తెలుసు, ఓన్లీ టీఎస్ఎస్పి మరియు ఏఆర్కి మాత్రమే ఈవెంట్స్లో మార్క్స్ యాడ్ యాడ్ చేయడం జరుగుతుంది. సివిల్ కానిస్టేబుల్ అది సపరేట్. మళ్ళీ సివిల్ కానిస్టేబుల్ ఎలా ఉంటుందంటే దానికి ఏ ఈవెంట్స్ మార్క్స్ యాడ్ చేయరు. అది ఓన్లీ మీరు ఎగ్జామ్ రాసిన దాన్ని బట్టి ఆ టూ హండ్రెడ్ మాత్రమే క్యాలిక్యులేట్ చేస్తారు మార్క్స్. మీరు డైరెక్ట్ ఎగ్జామ్లోనే వన్ ట్వంటీ అలా మార్క్స్ మార్క్స్ స్కోర్ చేస్తే మీకు జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఇది మన సివిల్ కానిస్టేబుల్ అయితే. ఈ ఏఆర్ టీఎస్ఎస్పి అలా కాదు, ఈ ఈవెంట్ స్కోర్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఈవెంట్స్ ఈవెంట్ స్కోర్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. మీకు వచ్చిన మీ టైమింగ్ రన్నింగ్ బట్టి మీకు మార్క్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏదో ఒక జాబ్ రావాలంటే మీ రన్నింగ్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. మీ రన్నింగ్లో ఒక ఎయిటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకున్నట్టయితే మీరు జస్ట్ మీ మీ కేటగిరీ బట్టి జస్ట్ క్వాలిఫై అయితే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దాని ద్వారా మన వీడియోస్ మీకు త్వరగా అందుతాయి. Thank you.